రెడ్డి గారికి పోతలపట్టు నియోజకవర్గ ఇన్చార్జ్ డాక్టర్ సునీల్ గారికి సత్యవేడు నియోజకవర్గ ఇన్చార్జ్ రాజేష్ గారికి పలమనేరు నియోజకవర్గ ఇన్చార్జ్ మాజీ శాసనసభ్యులు కూడా సారి కొద్దిమందికి చెప్పలేదు నేను గారికి గంగాధర నెల్లూరు ఇన్చార్జ్ కృపాలక్ష్మి గారికి తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అభినయ్కి ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా ముఖ్యులైనటువంటి నాయకులకు అనుబంధ విభాగాల అధ్యక్షులకు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలని అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది సంవత్సర కాలం పూర్తయింది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ కానీ నూట నలభై మూడు హామీలు కానీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా వాళ్ళు ఏదైతే ప్రజలకు పచ్చి మోసం చేస్తూ నేను పవన్ కళ్యాణ్ ఇద్దరము సంతకాలు పెట్టి ఇస్తున్నాము ఈ బాండ్లు మాదే బాధ్యత అని బాండ్లు ఇవ్వటం ఒకటి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే సంతకం పెట్టి మేము అధికారం లేక వస్తే మీకు రాబోయేటువంటి మేలు ఇది సంవత్సరానికి తల్లికి వందనం కావచ్చును ఆడబిడ్డ నిధి కావచ్చును రైతు భరోసా కావచ్చును యువతకు ఇచ్చేటువంటి మూడు వేల రూపాయలు కావచ్చును ప్రతి బీసీ మహిళా ఎస్సీలకు ఇచ్చేటువంటి పదిహేను వందల రూపాయలు యాభై ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కావచ్చును ప్రతి ఆడబిడ్డకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై ఏళ్ళ వరకు ప్రతి వారికి పదిహేను వందల రూపాయలు ఇస్తాము అని చెప్పినటువంటి మాటలు కావచ్చును ప్రతి ఒక్కరికి కూడా ఆ వర్గము ఈ వర్గము అని కాదు ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఆయన హయాంలో రెండు వేల మూడో సంవత్సరంలో కూలదోసిన ఆయన కూలదోసినటువంటి వేయి మంటపాన్ని కూడా పునర్ని నిర్మిస్తాము అని అదేదో మనం కూలగొట్టినట్టుగా ఆయన దాన్ని పునర్నిర్మించేటట్టుగా ఆ హామీలలో అది కూడా ఒకటి మన తిరుపతి మన స్వామి వేయి మంటపాన్ని పునర్ని నిర్మిస్తాను ఇలా వందల హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చని కారణంగా రీకాల్ చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు హామీలను గుర్తు చేస్తూ అనని దానికి సంబంధించి చంద్రబాబు ఇచ్చినటువంటి ఏంటి ఆయన వాగ్దానాల వలన కొంతమందికి ఆయన ఇచ్చినటువంటి బాండ్లు ఏంటి ఆయన మొన్న మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నూట డెబ్బై ఐదు మంది సమన్వయకర్తలకి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్స్ కు జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా చాలా సుస్పష్టంగా ఆయన వివరంగా చెప్పి మీరందరూ కూడా పార్టీని మొత్తాన్ని సమాయత్తపరిచి మొదట రీజనల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు తో సహా ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేసి ఆ తరువాత మీ మీ నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలోనూ జిల్లా అధ్యక్షుడి సమే సమా సమక్షంలో ఒక సమావేశాన్ని నిర్వహించటము అప్పుడు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఆ జిల్లా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరితో కలిపి మీటింగ్ పెట్టడం ఆ తర్వాత మండల సమావేశము ఆ తర్వాత గ్రామ సమావేశం ఇలా సమావేశాలు పెట్టిన తర్వాత ప్రతి ఇంటికి మనము వెళ్ళి చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసం ఏంది ఆయన ఈ ఇంటికి మీకు ఐదు లక్షల రూపాయలు వస్తాయి అని మీ ఇంటికి ఆరు లక్షల రూపాయలు వస్తాయని ఆయన చెప్పినటువంటి మోసాన్ని గుర్తు చేసేటువంటి కార్యక్రమం చాలా ఘనంగా చెయ్యాలని మన నాయకుడు మనకందరికీ కూడా గట్టిగా ఆదేశించడం జరిగింది జిల్లాలో మనం మొదటిసారిగా రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం దీన్ని ఏ ఒక్క సమన్వయకర్త ఏ ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా దీన్ని అలక్ష్యం చేయటానికి లేదని ప్రతి ఒక్కటి కూడా సెంట్రల్ ఆఫీస్ కు వెళ్తాయి ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయటం లేదు అని అన్నటువంటి విషయాలు కూడా ఈ మాటలు కూడా మన నాయకుడు ఆ మీటింగ్ లో చెప్పినటువంటివి మన నాయకుడు నాలుగు రోజుల క్రితం ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ లో దాదాపు ఒక అరగంట పాటు దీని మీదనే ఆయన మాట్లాడడం జరిగింది ఆ ప్రెస్ మీట్ ను కూడా ప్రతి సమావేశంలోనూ కూడా వచ్చినటువంటి ఆహుతులకు పార్టీ నాయకులందరికీ కూడా వినిపించండి అని చెప్పడం జరిగింది మొదట రామచంద్ర రెడ్డి గారు ఆవిష్కరించిన తరువాత ప్రెస్ మీటు అలాగే ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనం ఓపెన్ చేసుకొని చంద్రబాబు చేసినటువంటి మోహాన్ని దీన్ని మోసాన్ని అంతా కూడా ఎండగడుతూ మనం ప్రజల్లోకి ఎలా ఎళ్ళాలా అన్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సర కాలం అయిపోయింది మీకు కూడా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు ఈ రోజున మన నాయకుడు మనం చాలా పెద్ద తేడాతో ఓడిపోయినప్పటికీ కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఏ పిలిపించిన వేలాది మంది రోడ్ల మీదకి వస్తున్నారు మొన్న నాలుగవ తారీఖున జరిగినటువంటి వెన్నుపోట దినంలో అధికారికంగా లెక్కల ప్రకారమే దాదాపు నాలుగున్నర లక్షల మంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాలలో పాల్గొన్నారు అన్నటువంటి విషయము జగన్ ఎక్కడ బయటికి వచ్చినా వేలాది మంది ఎలా తరలి వస్తున్నారో మొన్న పొదులులో చూసాం సత్తెనపల్లిలో చూసాం పరాకాష్టగా ఎంతగా జనం ఆయన పట్ల తమ అభిమానాన్ని చూపుతున్నారు అన్నది మనలో ఈరోజున ఓడిపోయాము అన్నటువంటి భావన పూర్తిగా తుడిచిపెట్టుకొని మనం కథన రంగంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుల్లాగా పని చేయటానికి ఒకవైపున చంద్రబాబు మోసం ఎండగడుతూ మరోవైపున జగనన్న రావాల్సినటువంటి అగత్యాన్ని తెలియజేసేటువంటి విషయం ప్రతి ఇంటికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది ఈ పది పదిహేను రోజులలో నిత్యము ఈ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాలలో ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉంటాయి ఆ తర్వాత నేరుగా మొత్తం ప్రతి ఇంటికి వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా ఇందులో భాగమే కనుక జిల్లాకు సంబంధించినటువంటి నాయకులైనటువంటి మీకందరికీ కూడా నియోజకవర్గ సమన్వయకర్తలతో సహా మనమందరం కూడా జగనన్న మనుషులంగా జగనన్న సైనికులంగా దెబ్బతిన్న పులులలాగా అందరము దెబ్బతిన్నటువంటి వాళ్ళమే కనుక మన కసి మన క్రోధం మన కోపం ప్రజలకు చేసినటువంటి చంద్రబాబు ద్రోహం ఇవన్నీ కూడా నిత్యము మన మనసులో స్మరణ చేస్తూ మనమందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్దామని మీకందరికీ కూడా సవినీయంగా తెలియజేసుకుంటూ రామచంద్రారెడ్డి గారిని దీన్ని